నమస్తే, welcome to VSTALKS. Dear friends, ఈరోజు మనం ఒక మహిళా ప్రొడ్యూసర్ గురించి మాట్లాడుకుందాం. మహిళా ప్రొడ్యూసర్ అనగానే ఈమె ఏదో పెద్ద ధనవంతురాలని, కోటాను కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పేసి అనుకోకూడదు. అలాగే ఈమె ఓ హీరోకు భార్యను, లేకుంటే ఒక నిర్మాతకు భార్యను, లేకుంటే ఒక డైరెక్టర్కు భార్యను అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఈమె స్వయంగా పైసా పైసా కూడబెట్టి సినిమా తీయాలనేది ఈమె డ్రీమ్ కొరకు ఎంతో కష్టపడింది. టిఫిన్ సెంటర్ నడిపింది, వ్యవసాయ కూలీగా పనిచేసింది. ఈమె పేరు చెన్నబోయిన వెంకట నరసమ్మ, ప్రకాశం జిల్లా. చిన్నప్పుడు ఎప్పుడో కనిగిరి హాల్లో బ్రహ్మంగారి చరిత్ర చూసినప్పటి నుంచి, అంటే అక్కడ వచ్చిన అప్లాజు, ఆ సినిమా చూసిన ఇంపాక్ట్ మీద తను ఎలాగైనా సినిమా తీయాలనేది తనకు పిచ్చి అప్పట్లోనే. అప్పుడు తనకు 14-15 ఉంటాయి. అప్పుడే మ్యారేజ్ కూడా చేసేసారు, మ్యారేజ్ అయిపోయింది. అయినా ఈ తృష్ణ అనేది ఉంటుంది కదా మనసులో, సినిమా తీయాలి తను ఒక అసలు అది ఏంది సినిమా తీసడం అంటే ఏందో కూడా తెలియదు, కానీ డబ్బులు ఉంటే కొంచెం తీయొచ్చు అనేది తనకున్నది. తనకు 3 ఎకరాల భూమి ఉన్నది, ఓ 30 గేదెలు, ఒక 70-80 గొర్రెలు, ఇట్లా చిన్న వ్యవసాయంగా ఉంటూ ఉన్నది. వాటిని పైసా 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 కూడబెడుతూ పోయింది. ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేదు. ఇంట్లో వాళ్ళు కూడా ఏమి సినిమా అంటే సినిమా పిచ్చి అయిపోయింది అనేది అంటారు కదా, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు. కొడుకున్నాడు, భార్య భర్త ఉన్నాడు, అత్తమామ ఎవరికి చెప్పలేదు. తన మనసులో అనుకొని గుడిలో దాస్తుపోయింది. 1000 రూపాయలు, 2000 రూపాయలు, 3000 రూపాయలు అట్లా రాస్తూ పోయింది. తర్వాత నాకు సినిమా తీయాలని ఉన్నది, అవన్నీ ఇంట్లో వాళ్ళతో ఎస్టాబ్లిష్ చేయడం, చెప్పడంతో మొదలు పెడితే కొడుకు చాలా చికాకేసింది. సినిమా తీయడం ఏంది, అది ఒక పిచ్చి, నీ దగ్గర ఏమున్నాయి సినిమా తీయాలంటే ఏం మాటలు అనుకున్నావు, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో చూడు, నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి అని అడిగితే సరే చెప్పేసి ఆ పాలకలు కింద అంత ఇన్ని రోజుల నుంచి జమ చేసింది అవంతా తీసి కూలగొడితే, కప్పు పలగొడితే చూస్తే 29 లక్షల రూపాయలు ఉన్నాయి. 29 లక్షల రూపాయలు ఉండడంతో అవి 29 లక్షల రూపాయలు సినిమాకి ఏం సరిపోతాయి? సరిపోవు. సరే, తన పిచ్చి అలాగే కొనసాగుతుంది. కొడుకు చికాకేసి ఇంట్లో నుంచి కూడా పారిపోయాడు, నేను ఇక్కడ ఉండను అని చెప్పేసి. మళ్ళీ తను ఒక టిఫిన్ సెంటర్ నడుపుకుంటూ, కూలి పనులకు వెళ్ళిపోతూ, డబ్బులు జమ చేసుకుంటూ, మరి చదువు కూడా లేదు ఎక్కువ, ఇక కొడుకే కదా తనకు ఆధారం అని చెప్పేసి మళ్ళీ కొడుకుని వెతుక పట్టుకొని కొడుకుని తీసుకొచ్చి వాడి కథ చెప్పి, ఈమెకేంటంటే వాళ్ళ చిన్నప్పుడు తన అనుభవంలోకి వచ్చిన, తను చూసిన ఒక కథను తెరకెక్కించాలనేది తన డ్రీము.
మాతంగిల మీద, ఒక మాతంగి గురించి, అంటే తెలంగాణలో దేవదాసి ఉన్నట్టు ఆంధ్రలో మాతంగి వ్యవస్థ ఒకటి ఉంది. అది మహిళలను చాలా దురాచారం అది. ఆ మాతంగి వ్యవస్థ మీద సినిమా తీయాలనేది తన కోరిక. ఆ డబ్బులు జమ చేస్తూ పోయింది. ఇక ఆ కథ చెప్పిన తర్వాత ఇక సరే, ఇక మనిషికి కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టు ఇక తర్వాత చెప్పడంతో ఇక కొడుకు కూడా ఇక భరించలేక తను ఇండస్ట్రీలో తనకు తెలిసిన వాళ్ళతో తిరుగుతూ ఇండస్ట్రీలో తిరుగుతూ ఆమెకు అనుకూలంగా ఆమె చెప్తున్నట్టుగా చేసుకుని ఒక కథ సిద్ధం చేసుకున్నారు. అప్పుడు అది ఒక కథ బాగా వచ్చింది. దాన్ని తిరిగి ఇండస్ట్రీలో ఎవరితో కలవాలి, ఎవరితో తిరుగుతున్నారు, ఎవరిని కనబడితే ఎవరైనా కనబడితే వాళ్ళకు కలిసి చెప్తున్నారు, విషయం చెప్తున్నారు. వీళ్ళని రికగ్నైజ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. చివరకు రవిబాబు డైరెక్టరు, అతను తనకి సరే ఇది ఏదో ఉందని చెప్పేసి తను వాళ్ళకి సపోర్ట్ చేస్తా అని ఒప్పుకోవడంతో సినిమా ఇప్పుడు కార్యరూపం దాల్చింది. సినిమా రిలీజ్ కూడా అయిపోయింది, బాగా వచ్చింది. స్పిరిట్ అని ఒక పేరు కూడా పెట్టారు దానికి. డైరెక్టరు ఆమె కొడుకు, ప్రొడ్యూసర్ ఆమె. దీనికి రవిబాబు గారి సహాయ సహకారాలు ఉంటాయి ఒక ప్రొడక్షన్ హౌస్ కింద. సో ఇలా ఇప్పుడు 90 లక్షలు పెట్టి ఒక సినిమా తీసింది. అది పైసా పైసా కూడా పెట్టింది. కొంత చాలామంది యూత్ మన కృష్ణానగర్లో అక్కడ కృష్ణానగరే మామ అనుకుంటూ ఆ సినిమా కళ గురించి, సినిమా తీయాలనే డ్రీమ్ గురించి చాలా కలలు కంటూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఈమె ఆదర్శం. ఆమెను చూస్తే ఆమె వ్యవసాయ కూలి, లిటరల్లీ వ్యవసాయ కూలి. ఆ డ్రీమ్ ఉండకూడదు, కానీ ఆ డ్రీమ్ ఉంది, తనకు పడిపోయింది. ఒకసారి సినిమా తీయాలనేది పడిపోయింది. సో ఒక మంచి ఆ సినిమా విజయవంతం అవుతుందా, ఫైనాన్షియల్గా ఏమవుతుందా అనేది తర్వాత విషయం. కానీ తన డ్రీమ్ కొరకు ఒక 90 లక్షలు కూడబెట్టి, పైసా పైసా కూడబెట్టి 90 లక్షల వరకు చేసి కొడుకుని డైరెక్టర్గా చేస్తూ ఆమె ప్రొడ్యూసర్గా నిజంగా చేయడం అనేది ఇది అభినందించాల్సిన విషయం. తన డ్రీమ్ కొరకు తను ఎంత కష్టపడ్డది అనేది ఇది చాలా అభినందన విషయం. ఉంటారు కొందరు తమ కళను పరిపాలించడానికి ఎంత సాయశక్తులు ట్రై చేస్తారు. సినిమా కూడా ఫైనాన్షియల్గా హిట్ అయ్యి తనకు ఆర్థిక లాభంతో పాటు పేరు కూడా వచ్చి అవార్డులు కూడా రావాలని. ఎందుకంటే మాతంగి అనేది ఒక మంచి కాన్సెప్ట్, దాన్ని మనం రెగ్యులర్ కమర్షియల్ టచ్ చేయదు. సరే, దాన్ని ట్రై చేసి అందులో కూడా మంచి విజయం సాధించాలని మనం కోరుకున్నాం. విజయం అవడం కాదు, ఇప్పటికే విజయం సాధించినట్టు తన క్లాప్స్, సినిమా తీసింది, కొబ్బరికాయ కొట్టింది, గుమ్మడికాయ కొట్టింది, చాలు. ఫైనాన్షియల్గా అయితే ఇంకా సంతోషం, ఇంకా ఆనందపడాలని, ఆమె మరిన్ని సినిమాలు తీయాలని, ప్రొడ్యూసర్గా రాణించాలని కోరుకుంటూ ఆమెకు మనం అభినందనలు తెలియజేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. VSTalks.